అధికారులు, మరోవైపు పోలీసులు కాంగ్రెస్ పార్టీ నాయకులకు వత్తస్తు పలుకుతున్నారని మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం ఇన్ఛార్జిగా బాధ్యతలు స్వీకరించిన అనంతరం పెద్దపల్లి జిల్లా గోదావరి ఖనికి వచ్చారు. ఈ సందర్భంగా ఆయనకు గులాబీ శ్రేణులు పెద్ద ఎత్తున స్వాగతం పలికారు. అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి పట్టణంలో బైక్ ర్యాలీ నిర్వహించారు. అనంతరం ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఆయనను పార్టీ శ్రేణులు, కార్మిక నేతలు ఆత్మీయంగా సన్మానించారు. అనంతరం కొప్పుల మాట్లాడుతూ నిర్బంధాల మధ్య ఈ సమావేశం కొనసాగుతుందని పేర్కొన్నారు. ఈ మీటింగ్కు రాకుండా కార్మికులు, కార్యకర్తలను పోలీసులు బెదిరింపులకు గురి చేస్తున్నారని అన్నారు. కాంగ్రెస్ పార్టీ చేస్తున్న ప్రజా వ్యతిరేక కార్యకలాపాలను ప్రశ్నిస్తే కార్మిక నేతలను అక్రమంగా ట్రాన్స్ఫర్ చేస్తున్నారని అన్నారు. ఈ విషయంలో సింగరేణి సీఎండీ బలరాంను కలిసి న్యాయపరంగా వెళ్తామన్నారు. సింగరేణి ప్రైవేట్ పరం చేసేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం కుట్ర చేస్తుందన్నారు. సింగరేణి సంస్థను కాపాడుకునేందుకు ఉద్యమాలు చేస్తామన్నారు. కార్మికులకు ఇచ్చిన హామీలను పక్కన పెట్టి సింగరేణి యాజమాన్యానికి గుర్తింపు, ప్రాతినిధ్య సంఘాలు తొత్తులుగా మారారని ఎద్దేవా చేశారు.
టీబీజీకేఎస్ ఏదైతే ఉందో కార్మికుల గుండెల్లో ఇప్పటికీ ఉన్నది. ఇప్పుడే రాజిరెడ్డి గారు చెప్పారు, ఎన్ని విధాల అంటే అసాధ్యమైనటువంటి సమస్యలను సాధించి పెట్టినటువంటి ఆ చరిత్ర తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘానికి ఉన్నది. ఆనాడు తెలంగాణ ఉద్యమంలో అగ్రభాగాన నిలిచినటువంటి సింగరేణి కార్మిక వర్గం మరి ఆ రోజు తెలంగాణ రాష్ట్రం కోసం మీరు పడ్డటువంటి ఆవేదన కావచ్చు, మీరు చూపించినటువంటి చొరవ కావచ్చు, ఏనాడు కూడా కేసీఆర్ గారు మర్చిపోలేదు. అందుకే మీకు ఎక్కడ కూడా ఇబ్బంది జరగద్దనే ఉద్దేశంతో అడిగినా అడగకుండా ఇంక్రిమెంట్ తో పాటు మీరు అనేక సమస్యలను సాధించి పెట్టినటువంటి విషయం కూడా సింగరేణి కార్మిక వర్గం గుర్తుంచుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. నేను అనేక కార్మిక సంఘాలలో పనిచేసి వచ్చినాం. ఒక సమస్య పరిష్కారం కావాలంటే ఎంత ఆవేదన పడాల్సి ఉండేనో ఆనాడు చూసినాం. ఒక సమ్మె జరగకుండా, అనేక మంది నాయకులు ఇన్వాల్వ్ కాకుండా, ముఖ్యమంత్రి దగ్గర పోయి మోకరిల్లకుండా, కార్మిక మంత్రితోటి మా పర్మిషన్ దొరకకుండా ఒక్క సమస్య కూడా పరిష్కరించినటువంటి పరిస్థితి లేకుండే. మరి అవన్నిటికీ సస్తు చెప్పి కార్మికులు అడిగినా అడగకుండా నిజమైనటువంటి సమస్యలను గుర్తించి.